Simple food bro ఛానల్‌కి స్వాగతమండి. A nostalgic journey to Harsha Deluxe Mess. నా జ్ఞాపకాల ప్రయాణం. హర్ష డీలక్స్ మెస్ ఎప్పుడు ప్రారంభమైంది? ఎన్ని బ్రాంచ్‌లున్నాయి? అసలు ఈ మెస్ ఎక్కడ ఉంది? ఈ క్వెషన్స్‌కి ఆన్సర్ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూడండి. అండ్ హర్ష మెస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ ఛానల్ మొదటిసారి చూసినట్టయితే అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. మాకు చాలా ఉపయోగపడుతుందండి. టాపిక్‌కి వస్తే నా కాలేజ్ రోజుల జ్ఞాపకాలను తిరిగి వెతుక్కునే ప్రయత్నం చేశాను. కొన్ని రుచులు జీవితాంతం గుర్తుండిపోతాయి. అవి కేవలం భోజనం మాత్రమే కాదు, జ్ఞాపకాలు, అనుభూతులు, మన జీవితంలో మధురమైన క్షణాలు. నాకు హర్ష డీలక్స్ మెస్ అటువంటిదే. నా కాలేజ్ రోజుల్లో 3, 4 నెలల పాటు అమీర్పేటలో ఒక కోర్స్ చేయడానికి అక్కడ ఉన్నప్పుడు ఈ హోటల్ నా లైఫ్ సేవర్‌గా మారింది. తక్కువ బడ్జెట్‌లో ఇంటి వంటల లాంటి రుచికరమైన భోజనం దొరకడం అంటే ఒక వరం. అక్కడి పప్పు, ఆమ్లెట్టు, putinalapappupodi, గడ్డ పెరుగు ఇవి నాకు ఎంతో ఇష్టమైనవి. ఎంత బిజీగా ఉన్నా సాయంత్రం వేడివేడిగా హర్ష మెస్‌లో తినడం అంటే నాకు అండ్ నా ఫ్రెండ్స్‌కి హ్యాపీనెస్ అన్నమాట. Harsha Deluxe Mess 1997 నుండి రన్ అవుతున్న ఒక లెజెండరీ హోటల్. అమీర్పేట్ అండ్ కూకట్పల్లిలో బ్రాంచులున్నాయి.
కూకట్పల్లి బ్రాంచ్ స్టార్ట్ చేసి 3 to 4 months అవుతుంది. మలేషియన్ టౌన్షిప్ నుండి హైటెక్ సిటీ వెళ్ళే దారిలో ఉందన్నమాట. ఇక్కడ థాలీ, బిర్యానీలు, చైనీస్ వంటకాలు కూడా ఇంటి వంటల తరహాలో అందిస్తారు. అమీర్పేట బ్రాంచ్ ఎక్కువ పాపులర్. రుచికరమైన భోజనానికి మారుపేరు. ఒక థాలీ 90 రూపీస్ నుంచి 120 రూపీస్ రేంజ్‌లో ఉంటుంది బ్రో. కూకట్పల్లి బ్రాంచ్ కూడా సిమిలర్ ధరలో మీల్స్ నియర్లీ 200 కాస్ట్ అవుతుందన్నమాట. అమీర్పేట బ్రాంచ్ ఒరిజినల్ బ్రాంచ్. అందుకే లంచ్ అండ్ డిన్నర్ టైంలో భారీగా రష్ ఉంటుందన్నమాట. కూకట్పల్లి బ్రాంచ్ కొత్తది. అందుకే కొంత తక్కువ రద్దీ ఉంటుంది. కుదిరితే మీరు కూడా వెళ్ళి టేస్ట్ చేయండి. కాలం మారిపోయింది. జీవితం ముందుకు సాగిపోయింది. కానీ ఈ రుచి ఇప్పటికీ మారలేదు. ఏళ్ల తర్వాత ఇప్పుడు కూకట్పల్లి బ్రాంచ్‌లో మీల్స్ తిన్నాము. కూకట్పల్లి బ్రాంచ్‌లో అడుగు పెట్టగానే వంటింటి సువాసనలు, అవే మెస్ ఐటెమ్స్, అదే వాతావరణం చూసి హాయిగా అనిపించింది. మేము paneer starter, omelette and meals order చేశాం. మంచిగా విస్తరవేసి చక్కెర పొంగలి, పులిహోర పెట్టారు. తర్వాత కర్రీస్ అన్నీ తీసుకువచ్చారు. పప్పు, ఫ్రయ్యి, పకోడీ, పులుసు కూర అన్నీ కొసరి కొసరి వడ్డించారు. అప్పుడు నేను అడిగాను, "అప్పడాలు లేవా మరి?" అని. <laughs> మీరు హర్ష డీలక్స్ మెస్ గురించి ఏమైనా జ్ఞాపకాలుంటే కామెంట్ చేయండి. తర్వాత వేడివేడి అన్నం తెచ్చారు. దానిలో పప్పు, నెయ్యి వేసుకొని తిన్నాం. ఆ టేస్ట్‌కి మళ్ళీ పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి.
ఇంతకాలమైన పప్పు అదే రుచితో ఉంది. ఆమ్లెట్ బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్‌గా ఉంది. putinalapappupodi అన్నంలో కలిపి తింటే నోట్లో కరిగిపోతుందనుకోండి. ఆ అనుభూతే వేరబ్బా! ప్రతి ముద్ద తిన్నప్పుడు కాలేజ్ రోజుల్లో ఫ్రెండ్స్‌తో పంచుకున్న నవ్వులు, ఆనందాలు మళ్ళీ గుర్తుకొచ్చాయి. ఆహారం కేవలం రుచి మాత్రమే కాదు, అది జ్ఞాపకాలు కూడా. హర్ష మెస్‌కి వెళ్ళేటప్పుడు ఖాళీ కడుపుతో వెళ్ళాను. కానీ అక్కడి నుండి వచ్చేటప్పుడు గుండె నిండా జ్ఞాపకాలతో, కడుపు నిండా తిని, ఇంకా చెప్పాలి అంటే అంతకు మించి తిని వచ్చాను. <laughs> సాంబారు, రసము విత్ అప్పడాలు అండ్ పెరుగుచారు తిన్నాము. చివరికి గడ్డ పెరుగుతో మీల్స్ కంప్లీట్ చేశాను. గడ్డ పెరుగుతో భోజనాన్ని కంప్లీట్ చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరబ్బా! కొన్ని ప్రదేశాలు కేవలం తినడానికి మాత్రమే కాదు, మన జీవితంలో కొన్ని ప్రత్యేకమైన క్షణాలు మళ్ళీ గుర్తు చేసుకునేందుకు ఉపయోగపడతాయి. ఈ అనుభవాన్ని మీతో పంచుకోవాలనిపించింది. అందుకే వీడియోలో నా జర్నీ రికార్డ్ చేశాను. ఆ రోజుల్లో అన్నీ ఎలా ఉండేవో గుర్తు చేసుకుంటూ మన భోజనం మీద ప్రేమను కలిసి ఆస్వాదిద్దాం. అంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.